Welcome to tarot divine messages one. Dear viewers, మీ సోల్మేట్ మీతో ప్రయాణించకుండా ఎవరు ఆపలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఈ విషయంలో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరు ఆపడానికి చూస్తున్నారు, ఏ విధంగా ఆపడానికి చూస్తున్నారు అనేది కూడా చూద్దామండి. అండ్ ఈ విషయంలో ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. చేసిన కుట్రలకి భయపడిపోయి దొరికిపోతామని వెళ్ళి కార్మికులు దాక్కుంటున్నారంటండి. ఈ వీడియో నేను ఆల్రెడీ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సోల్మేట్ని ఎస్ ఆపాలని చెప్పి స్పయింగ్ చేస్తున్నారంట. మీతో ప్రయాణించకుండా చేయాలి మీ సోల్మేట్ని. మ్యారేజ్ కాని వాళ్ళకి రాబోయే సోల్మేట్, మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ పార్ట్నర్ అండి. మీ లైఫ్లో మీతో ప్రయాణించకూడదు, ఎలాగైనా ఆపేయాలి, దారి లేకుండా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అసలు వారు మీ జీవితం రాని వాళ్ళైతే అసలు రాకూడదు, రావడానికి కూడా అవకాశం ఉండకూడదు, ఉన్న వాళ్ళని కూడా పంపించేయాలి అని అనుకుంటున్నారంటండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి డైరెక్ట్గా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా, డైరెక్ట్గా ఎవరైనా వచ్చి చెప్పినా ఎవరైనా ఎందుకు వింటారు, వినరు కదా. సో అందుకని చెప్పి ఇండైరెక్ట్గా అలా కనిపించేలా చేయటం, గొడవలు పడేలా చేయటం, లేదా ఇంకో దాంట్లో వెన్నుపోటేసి అంట నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని వెన్నుపోటేసి మీ విషయంలో సోల్మేట్తో ప్రయాణం కాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? హోమ్ పర్సన్ అండి, ఇంట్లో వాళ్ళే డబ్బులు సంపాదించేస్తున్నారని చెప్పి ఆపడానికి వాళ్ళకి ఏ రకంగా దారి కనిపించట్లేదండి. మిమ్మల్ని ఆపదామనుకుని వాళ్ళు ప్రయత్నించిన ప్రతి దారి కూడా వాళ్ళకి అడ్డం తిరుగుతుంది. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగోకుండా చేసి అన్యాయం చేయాలి అనుకుంటున్నారంట. ఛాన్స్ లేదండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఉన్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ డివైన్ చాలా స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఇచ్చారండి మీకు, అలాగే మీ వాళ్ళకి. సో వాళ్ళు దారులు చూస్తున్నారంట, ఇలాగైతే కుదరట్లేదు అని చెప్పి బ్లేమ్ చేసి గొడవ పెట్టుకుందాం అనుకుంటున్నారంటండి. బ్లేమ్ చేసి మీరు ఏదో చేయండి చేశారు అని చెప్పి క్రియేట్ చేసి మీతో గొడవ పెట్టుకుందాం అనుకుంటున్నారంట. దానికి కూడా అవకాశం లేదండి. నిలబడతారు, ఖచ్చితంగా నిలబడతారు. బా ఖచ్చితంగా బాధ పెట్టలేరండి మిమ్మల్ని, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. న్యూ బిగినింగ్ అంటండి, మళ్ళీ ఏదో బిగినింగ్ చేస్తున్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి, మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంటండి. ఏ ఏంటి న్యూ బిగినింగ్ ఏంజల్ అనుకుంది జరగలేదు, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి పెద్ద కుట్ర చేశారంటే కానీ అది జరగలేదండి, అవకాశం కూడా లేదు. మీ సోల్మేట్ని ఆపడానికి వీళ్ళెవరికీ కూడా అవకాశం లేదని ఏంజల్స్ చెప్తున్నారు. ట్రావెలింగ్లో వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టమని చెప్పి వాళ్ళు డబ్బులు కోల్పోతారంట నియర్ ట్రావెలింగ్లో అండి. ఫ్యూచర్లో ఏం జరుగుతుంది ఏంజిల్? మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయాలని చెప్పి చేస్తారంట. ఏం జరుగుతుంది ఏంజిల్? డబ్బులు పోగొట్టుకుంటారండి. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీ మీరు చేస్తున్న పనిని మిమ్మల్ని ఆపాలని చెప్పి, మీ పరువు తీయాలని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటారు. మీ జీవితాన్ని తలకిందులుగా చేయాలని చెప్పి టైం కోసం చూస్తున్నారంట, ఎలాగైనా తప్పించేయాలి వీళ్ళని అని చెప్పి ఫ్యామిలీని, కుటుంబాన్ని అండి. ఏం జరుగుద్ది ఏంజిల్? ఓవర్ బర్డెన్ చేయలేరండి. మిమ్మల్ని మీ వాళ్ళని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఫ్యూచర్ reading అండి. డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేతులు మార్చి మీకు జీవితంలో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకుంటారంటే, కానీ అది జరగదు. అన్ని రకాలుగా అవకాశాలు వాళ్ళని ఎత్తుకున్నప్పటికీ కూడా అన్ని రకాల అవకాశాలు మీకు అనుకూలంగానే మారుతాయి, అనుకూలంగానే ఉంటాయి. జీరో ఫోర్ జీరో ఫోర్ అన్నీ కూడా స్టెబిలిటీకి దారితీస్తుంది, అన్నీ కూడా మీ యొక్క ఎదుగుదలకి ఉపయోగపడుతుంది తప్ప వాళ్ళు అసలు మీ విషయంలో మిమ్మల్ని ఏదో చేద్దామని ఎదురు చూడడం అనవసరం అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎదురు చూడాల్సిన అవసరమే లేదని ఏంజల్స్ చెప్తున్నారు. సో మీ డెస్టినీలో ఆల్రెడీ మీ డివైన్ రాసేసారండి సక్సెస్ని, దాన్ని వాళ్ళు మార్చలేరు ఏ రకంగా కూడా. మీ సోల్మేట్తో ప్రయాణాన్ని కూడా వాళ్ళు మార్చలేరు, ఓకేనా? అండ్ సెలబ్రేట్ చేసుకోకుండా చేసి వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజల్ ఈ విషయంలో ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? మీరు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారండి. వాళ్ళ యొక్క మ్యానిపులేషన్ టెక్నిక్లకి, వాళ్ళ మైండ్ గేమ్లకి మీరు అసలు ఛాన్స్ లేదు. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు, ఓకేనా? మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. సో మిమ్మల్ని బాధ పెట్టాలి అని వాళ్ళు చూస్తున్నందుకు మిమ్మల్ని ఏ రకంగా కూడా వాళ్ళు ఆపలేరండి, కండిషన్ చేయలేరు. మీరు పని చేయకుండా ఆపాలి అని మాత్రం ప్రయత్నిస్తున్నారంట. మీకు డబ్బులు రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి. సో మీ పని ముందు కంప్లీట్ అవ్వకూడదు, ఫాస్ట్గా పనిని ఆగిపోవాలి, ఆగిపోయేలా చెయ్యాలి, ఏం చేయాలో ఒక తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అనుకుంటున్నారు. ఛాన్స్ లేదండి. మీరు వచ్చారు అంటే దానికి కారణం ఉంది, ఇప్పుడు లీడ్ చేస్తున్నారు అంటే దానికి కారణం ఉంది. ఈ ప్లేస్లో ప్రస్తుతం మీరున్న ప్లేస్లో మీరు అయితే మాత్రమే దీన్ని దీన్ని ముందుకు తీసుకెళ్ళగలరు, వారికి వారి కర్మ ఏంటో అర్థమయ్యేలా చేయగలరు అని చెప్పి డివైన్ మిమ్మల్ని ఉంచారు. బట్ ఏంటి అంటే కేవలం మీరు నిమిత్త మాత్రులండి లైఫ్ టైంలో, ఓకేనా? సో ఎవరైతే ఉన్నారో మీ డివైన్ ఆట మొత్తం వారే ఆడుతున్నారు. సో చూస్తూ ఉండండి, ఓకేనా? మీ జోలికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మీ డివైన్ ఊరినే వదలరండి. అండ్ చెప్పాలంటే వాళ్ళ కర్మ ఖాళీ, వాళ్ళు మీ జోలికి వస్తున్నారు. సో ఇక వారి కర్మ నుంచి వారు తప్పించుకోలేరు, ఓకేనా? మీకు డివైన్ మీద నమ్మకం లేకుండా చేయాలి. అండ్ వాళ్ళు డివైన్ని నమ్మట్లేదండి. గుంపుగా మిమ్మల్ని రౌండప్ చేయడానికి చూస్తున్నారంట. టోటల్గా అవకాశమే లేకుండా బాధ పెట్టాలి అని చెప్పి, ముందుకు వెళ్లకుండా చేయాలి జీవితంలో అని చెప్పి అనుకుంటున్నారంట. గొడవ పెట్టుకొని మరి ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళ పాలిటిక్స్ అయ్యి మీ దగ్గర నడవండి, వాళ్ళ రాజకీయాలు మీ దగ్గర నడపలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ సెలబ్రేషన్ ఆపడం కోసం జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు అని అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? The ultimate source, ఆ డివైన్ ఎవరైతే ఉన్నారో హైయెస్ట్ డివైన్ అండి, వాళ్ళే మీకు తోడుగా ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని మీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? మీరు ఒక కొత్త విజన్తో వెళ్తున్నారు కదా, కీప్ గోయింగ్, అదే విజన్తో వెళ్ళండి. ఎవరు ఏం చేసుకున్నా సరే వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే వెంటనే మీ డివైన్కి చెప్పేయండి. ఓకేనా? సో మీరు చేస్తున్న పనిని మీరు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి కానీ, మీరు ముందుకు వెళ్లకుండా ఆపడానికి కానీ, మీ పరువు తీయడానికి కానీ ఎవరికి అవకాశాలే లేవు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, వాళ్ళు మిమ్మల్ని గిల్టీగా ఫీల్ అయ్యేలాగా అసలు చేయలేరండి. ఓకేనా? ఎస్, మీ పాస్ట్ లైఫ్ కర్మ అయిపోయింది. దానివల్ల మిమ్మల్ని నేర్పించడం వల్ల వాళ్ళు ఏమీ సాధించలేదు. అండ్ ఇలాగే కంటిన్యూ చేస్తే వాళ్ళ జీవితంలో కూడా ఏమీ సాధించలేరండి, ఖాళీ చేతులతో మిగిలిపోతారంతే. మీరు చేస్తున్న పనిని ఆపాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారంటే స్లో చేయాలి కనీసం. మీరు ఎలాగైనా ఇప్పుడు బిజినెస్ని పూర్తిగా ఆపలేకపోతే కనీసం బిజినెస్ నడవకుండా చేద్దాం, ఆటోమేటిక్గా మీరే ఆపేస్తారు కదా అన్నట్టుగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో మీకు చిరాకు వచ్చేలాగా, ఇబ్బంది పెట్టేలాగా వేరే వాళ్ళని పంపించడం, ఇబ్బంది పెట్టడం ప్రయత్నించడం, గొడవ పెట్టడానికి ప్రయత్నించడం, ఈ విధంగా చేస్తున్నారంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా మిమ్మల్ని ఏమీ చేయలేక గొడవకు దిగడానికి ప్రయత్నిస్తున్నారంట. అండ్ మీ మైండ్ గేమ్ మీరు చెప్తుంది, మీ సోల్ మీకు చెప్తుంది, మీరు వినకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. వెన్నుపోటు అనమాట పాలిటిక్స్ అంటే. మీ ముందు ఒకలాగా మాట్లాడుతూ అది నిజమే అన్నట్టుగా మీరు కనిపించేలా చేసి వెనకాల వాళ్ళు వేరే పనులు చేస్తున్నారనమాట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. సో కంపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు మీతో కంపేర్ చేసుకోదగ్గ మనుషులు కాదు, వాళ్ళు మీతో పోటీ పడదగ్గ మనుషులు కాదు అని ఏంజల్స్ చెప్తున్నారు. సో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలి, వాళ్ళు మీ స్టేజ్కి రావడం మానేసి మిమ్మల్ని దాటి ముందుకు వెళ్ళాలి అని అనుకోవాలి. కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థానంలోకి మిమ్మల్ని లాగేద్దామని చూస్తున్నారు, అది జరగదు. సో మీరు ఆల్రెడీ లైఫ్లో క్లారిటీతో ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రొజెక్షన్స్, వాళ్ళ డ్రామాలు, మ్యానిపులేషన్ టెక్నిక్లు ఎయ్యి కూడా మీ దగ్గర పనిచేయవు. డివైన్ మీద నమ్మకంతో మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది కంటిన్యూ చేయండి. మీ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజల్స్ అడగండి, ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసుకోండి. ఓకేనా? కీప్ గోయింగ్, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.